ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రతి వాగ్దానాన్ని వంద శాతం హామీలను నెరవేర్చిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అని దర్శి వైసీపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. దర్శి మండలం తూర్పు చౌటపాలెం గ్రామంలో మన ఊరికి మన శివన్న అంటూ ఎన్నికల ప్రచారాన్ని జెడ్పీ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి నిర్వహించారు. ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఘన స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ పూల వర్షంతో ఘన స్వాగతం లభించగా రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు విరివిగా పాల్గొన్నారు.
ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెళ్ళందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ మరియు నమస్కారాలు. ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా బూచేపల్లి కుటుంబం మీద ప్రేమతో, అభిమానంతో ఇక్కడ వచ్చేసిన వేలాది మంది వచ్చేసిన అక్క చెల్లెళ్ళందరికీ మరొకసారి మరి మరి నమస్కారాలు. మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ రాష్ట్ర ఆశాజ్యోతి అయిన వైఎస్ జగన్మోహన్ గారు మళ్ళా మా మీద ప్రేమతో, మా కుటుంబం ప్రేమతో మళ్ళా ఇంకోసారి అవకాశం ఇచ్చి మీ ముందుకు పంపించినందుకు జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోవాలని చెప్పి సభాముఖంగా చేస్తున్నా. బూచేపల్లి కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి మీతో పాటు కలిసిమెలిసి కష్టాల్లోనూ నష్టాల్లోనూ పేదవాళ్ళందరికీ సహాయం చేస్తూ ఈ రాష్ట్రంలో రాజశేఖర గారి టైంలో, అటు నాన్నగారి టైంలో, బూచేపల్లి సుబ్బారావు గారి టైంలో మీ అందరికీ సేవ చేస్తూ రెండు వేల తొమ్మిదిలో నన్ను ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీకి పంపించిన ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ మళ్ళా ఇంకొకసారి అవకాశం ఇచ్చి జగన్మోహన్ గారు మీ అందరి ఆశీస్సుల కోసం మళ్ళా మీ ముందుకు పంపించినందుకు జగన్ ఎప్పుడు మర్చిపోవాలని చెప్పి సభాముఖం చేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరి కోసం, రైతుల కోసం, మహిళల కోసం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు సుదీర్ఘ పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ నవరత్నాల పథకాలు, రైతులందరికీ రైతు భరోసాలు, మహిళలందరికీ రుణమాఫీ, ఎన్నో కార్యక్రమాలు పేదవాళ్ళందరికీ ఉపయోగపడుతూ ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖం చేస్తున్నా.
ఈ రాష్ట్రంలో జగనన్న వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం సంక్షేమ పాలన మొత్తం నడుస్తుంది. రైతులు కానీ మహిళలు కానీ ఎంతో సంతోషంగా ఉన్నారు. గతంలో ఆరోగ్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి టైంలో పూర్తిగా కుంటుపడినప్పుడు జగనన్న వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి ఆరోగ్యశ్రీ కార్డు మీద ఇరవై లక్షల రూపాయల వరకు ఫ్రీగా చూపించే భాగ్యం కల్పించిన నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ చెప్పి సభాముఖం చేస్తున్నా. చూస్తే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే సుమారుగా ఎలక్షన్ల ముందు ఆరు వందల పైన హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా రైతులందరికీ, మహిళలందరికీ, బడుగు బలహీన వర్గాలకి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టామో నాకు ఓట్లేమని చెప్పి ఆ రోజు ఓట్లు వేయించుకొని సీఎం కుర్చీలో కూర్చొని పేదవాళ్ళందరినీ తుంగలో తొక్కే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే మాట ఇచ్చాను, రాజశేఖర్ గారి ముద్దుల బిడ్డ, మాట తప్పని మరో తప్పని వంశంలో పుట్టిన ఈ రాష్ట్ర ఆశా జ్యోతి, ఒక్కసారి మాట ఇస్తే మాట తప్పను. ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు జరిగినా కరోనా లాంటి విపత్తులు వచ్చినప్పటికీ కూడా నా పేద ప్రజలకి నేను హామీ ఇచ్చాను. అన్ని స్కీములు అన్ని పేదవాళ్ళందరికీ నేరుగా వాలంటీర్ల ద్వారా సచివాలయాల ద్వారా అందజేయాలని చెప్పేసి జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి లక్షల లక్షల రూపాయలు మీ అకౌంట్ లో వేసి మిమ్మల్ని అందరినీ లక్షాధికారులు చేసిన నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్ అని చెప్పి సమాధానం తెలియజేస్తున్నా. పేద ప్రజలకు అండగా ఉండే నాయకుడు, పేద ప్రజలందరి కష్టాలు నష్టాలు తెలుసుకునే నాయకుడు, ఈ రాష్ట్రంలో క్రిస్టియన్ సోదరులందరికీ అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు పేదవాళ్ళందరూ అవహేళన చేస్తూ, ఎస్సీలందరినీ అవహేళనగా చేస్తూ, ఎస్సీ కుటుంబంలో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారని చెప్పేసి మన ఎస్సీలందరినీ అవహేళన చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరూ నా సొంత కుటుంబం అని చెప్పి నా సొంత కుటుంబానికి నేను సేవ చేయాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి మమ్మల్ని అందరినీ మనల్ని అందరినీ ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ చెప్పేసి సభాముఖం.